Welcome to Adam news. ఈ రోజు ముఖ్యాంశాలు. విజయవాడ కరెన్సీ నగరు గద్దె రామ్మోహన్ రావు వీధి ఐదో లైన్ లో కార్తికేయ కార్ వాష్ ఎదురుగా పెడల్ అండ్ లాఠీ ఆటల సంస్థను పిరాటి జగదీష్ ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు గద్దె రామ్మోహన్ రావు రిబ్బన్ కటింగ్ చేసి ప్రారంభించారు. వారి కుమారుడు గద్దె క్రాంతి కుమార్ గేమ్ ఆడి ఆట గురించి వివరించారు.
దానికి అందరు రికమెండ్ చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో పికిల్ బాల్ పికిల్ బాల్ అని చెప్పి సినిమా వాళ్ళు, పెద్ద పెద్ద ప్లేయర్లు కూడా పికిల్ బాల్ మీద అట్రాక్ట్ అవుతున్నారు. ఇవాళ బెంగళూరులో, ఇవాళ ఈనాడులో పెద్ద ఆర్టికల్ పడింది. బెంగళూరులో నేషనల్ జరుగుతుంది. త్వరలో ఒలింపిక్స్ మన షటిల్ ఇట్లాగా.
ఈరోజు కరెన్సీ నగర్లోని ఐదో లైన్లో పికిల్ గేమ్ కొత్తగా ఏర్పాటు చేశారు. ఇది పాతకాలంలో టేబుల్ టెన్నిస్, దాన్ని ఎక్స్టెన్షన్ చేసి పికిల్ గేమ్గా మార్చారు. ఈ గేము ఈరోజు మన తూర్పు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ గారి చేతుల మీద ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు వాళ్ళ తనయుడైన కాంతి కుమార్ గారు ఇప్పుడు ఈ గేమ్ దగ్గరికి వచ్చారు, గేమ్ ఆడారు. గేమ్ గురించి వివరాలు మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇది ఏం గేమ్ అండి? కొత్తగా ఉంది, ఎవరికి ఏం అర్థం కావట్లేదు. ఆ, టెన్నిస్ బాలా లేకపోతే షటిల్ కోర్టా లేకపోతే ఏంటనేది ఎవరికీ అర్థం కావట్లేదు. ఏదో కొత్తగా ఉంది. చాలా మంది అడుగుతున్నారు, ఏంటి పికిల్ గేమ్, పికిల్ గేమ్ అంటే ఏంటి, అసలు పికిల్ ఏంటి, పికిల్ అంటే పచ్చడి, గేమ్ అంటే ఏంటి అంటున్నారు. అసలు దీని గురించి మీరు మీ దగ్గర ఉన్న
ఇది పికిల్ బాల్ అనేది ఒక cross between tennis, table tennis అండి. ఈ పికిల్ బాల్ అనేది ప్రపంచవ్యాప్తంగా కూడా ఇప్పుడు highest growing sport in the world అన్నమాట. ఈ పికిల్ బాల్ అనేది ఫిట్నెస్ లెవెల్స్ని పెంచడమే కాకుండా సోషల్ ఎన్వైరన్మెంట్ క్రియేట్ చేయడానికి కూడా ఈ స్పోర్ట్ తయారు చేయబడింది. దీనిలో గొప్పతనం ఏంటంటే అండి, ఇప్పుడు స్పోర్ట్స్ అనేసరికి ఎక్కువ యువతకి మటుకే వర్తిస్తుంది అని వర్తిస్తుందని చెప్పి అంటారు. ఈ స్పోర్ట్లో, పికిల్ బాల్ అనే స్పోర్ట్లో చిన్న పిల్లల దగ్గర నుంచి, మూడేళ్ల రెండేళ్ల పిల్లల దగ్గర నుంచి కూడా డెబ్బై ఏళ్ళ ఎనభై ఏళ్ళ వయసున్న వృద్ధులు కూడా ప్లే చేయగలిగే గేమ్. అందుకనే ఈ గేమ్కి అలా ఉన్నతమైన పాపులారిటీ వచ్చిందనమాట. ఇంకోటి ఏంటంటే, ఈ పికిల్ బాల్ అనే గేమ్ మనం ఒక్కరోజు ఆడితే నేర్చేసుకోవచ్చు.
It's the easiest game to learn and the toughest game to master అనమాట. సో అందరూ కూడా ఆ బిగినర్ స్టేజ్ నుండి ఇంటర్మీడియట్ స్టేజ్ వరకు ఉండి అక్కడి నుంచి చాలా కష్టపడతారు పైకి వెళ్ళటానికి. అందుకనే ఇది ఆ, ఒక రకమైన నైస్ ఫిట్నెస్ ఎడిక్షన్ గేమ్ లాగా మన ప్రపంచవ్యాప్తంగా నిలబడిపోయింది అనమాట. దీని గొప్పతనం ఏంటంటే ఎవరైనా ఆడగలరు, కానీ మాస్టరింగ్ చేయడానికి చాలా టైం పడుతుంది. సో ఎక్కువసేపు ఆడతారు, అలాగే ఫిట్నెస్ లెవెల్స్ పెరుగుతాయి. అలాగే మోకాళ్ళ నొప్పులు కానీ లేకపోతే ఇంకేమన్నా పెయిన్స్ ఉన్న వాళ్ళు కూడా ఈ గేమ్ ఆడగలుగుతారు అనమాట. అందుకనే దీనికి ఇంత పాపులారిటీ పెరిగింది.
ఇప్పుడు ఈ పికిల్ గేమ్ అనేది మీరు చెప్పిన లెక్క ప్రకారం వృద్ధులు, ఆమ్, తర్వాత మోకాళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు, పిల్లలు. ఈ సార్ చెప్పేది ఏంటంటే, క్రాంతి కుమార్ గారు చె- క్రాంతి కుమార్ చెప్పేది ఏంటంటే, మన చిన్న వయసు నుంచి డెబ్బై సంవత్సరాల వయసు వరకు కూడా ఈ గేమ్ని అందరూ ఆస్వాదించి ఆడవచ్చు. దానివల్ల ఆరోగ్యమే తప్ప ఇది లేదని చెప్తున్నారు. ఆదాం న్యూస్ కెమెరా.
ఒకసారి సార్, ఒకసారి ఇటు చూడండి. స్మైల్ సార్.
ఇది అన్ని వయసుల వాళ్ళు ఆడ
ఒకసారి ఇటు చూడండి సార్.
రైట్గా.